ప్రతి ఒక్కరికి కూడా ఏరువాక పున్నమి శుభాకాంక్షలు అండి సో జాలి మంచి గ్రామం ఆదోని తాలూకా అనమాట ఈరోజు అయితే పరుగు పందలు అయితే నిర్వహించడం జరిగింది సో మా ఊర్లోన సో పిల్లవాళ్ళు అయితే చాలామంది ఉన్నారు పార్టిసిపేట్ చేశారు చాలా హ్యాపీగా ఉంది సో చూడాలి ఎవరు వస్తారనేది కమాన్ కమాన్ సో కూల్ రండి సో వీరేష్ అబ్బాయి వీరేష్ అనమాట సో ముందుగానే ఉన్నాడు దాని వచ్చేసి సో ఇంకా చాలామంది పిల్లలు ఉన్నారు వెనక రామాన్జి సో ఇలా ఉన్నారన్నమాట చాలామంది పిల్లవాళ్ళు అయితే ఉన్నారు సో చాలా వరకు కూడా వీరేశే ముందు ఉన్నాడు ఓకే రండి వీరేష్ వీరేష్ పిల్లడే వస్తూ ఉన్నాడు ముందు వీరేష్ వస్తూ ఉన్నాడు సో కోరుగా నెమ్మదిగా క్రాస్ చేస్తూ వస్తున్నారు వెనకాల సో చాలామంది పిల్లవాళ్ళు అయితే ఉన్నారు సో చాలా చిన్న అబ్బాయి అండి అక్కడ చూడండి చాలా చిన్న అబ్బాయి ఆ పిల్లోడి పేరు అయితే ఎగ్జాక్ట్ తెలీదు సో చాలా చాలా గ్రేట్ ఆ పిల్లోడు అయితే ముందే వస్తూ ఉన్నాడు చాలా వరకు ముందుగానే వస్తున్నాడు అండి సో సెకండ్ ప్లేస్లో పిల్లోడు ఉన్నాడు పద సెకండ్ ప్లేస్లో చిన్న అబ్బాయి అండి చాలా చాలా చిన్న అబ్బాయి మీరు చూస్తున్నారా లేదో సో ఇంకో పిల్లోడు వచ్చేశాడు ఆ పిల్లోడు వెనకాలైతే ఇంకో పిల్లోడు అయితే వచ్చేసాడు సో చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంది సో క్రాస్ చేసేసాడండి ఆ చిన్న పిల్లవాడు అయితే క్రాస్ చేసేసాడు ఆ పిల్లవాడు పేరు అయితే తెలియదు మనకు సో కమాన్ కమాన్ మెచ్చుకోవాలండి ఆ పిల్లోడు వెనక చూడడం వల్ల అట్లా వెనక అయిపోతారనమాట సో ఎప్పుడే కానీ వెనక చూడకూడదు సో చాలా ముందుకైతే వస్తూ ఉన్నాడు ఈ పిల్లవాడు పదబుజ్జి సో గ్రేట్ మెచ్చుకోవాలి మధ్యలో కుక్కొకటి సో ఓకే కమాన్ కమాన్ బాబు కమాన్ ఈ అబ్బాయి మొత్తానికి అయితే ఈ అబ్బాయి ముందున్నాడు అండి ఎక్కడ కూడా ఎవరిని కూడా వదలట్లేదు నువ్వు వెనక చూడొద్దు వెనక చూడొద్దు ఈ అబ్బాయి ఉన్నాడు ఈ అబ్బాయి పేరు నాకు కూడా తెలియదు సో వచ్చేసి థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఇలా వస్తూనే ఉన్నారు నువ్వు ముందు వెళ్ళి క్రాస్ రాసి ఓకే కమాన్ తమ్ముడు సో చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంది ఒక్కో పిల్లోడు ఒక్కో పిల్లోడు అయితే వస్తూ ఉన్నారు కమాన్ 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 బాబు కమాన్ బాబు ఈ క్రాస్ రాసేయ్ ఆయనక కాలు ధరింది కదా క్రాస్ చేసేదాన్ని కమాన్ కమాన్ వెనక కుక్క కూడా పరిగెత్తుతుందండి సో ఇదైతే కొంచెం ఇంట్రెస్టింగ్ కుక్క కూడా పరిగెత్తుంది దీంట్లోగా అరే చింటూ బయటికి వెళ్ళరా పదభ పద బజ్ సో మా వరకైతే వచ్చేసరి అబ్బాయి ఓ కమాన్ కమాన్ బాబులు కమాన్ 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 రే నువ్వు సైడ్కి వెళ్ళరా కమాన్ కమాన్ ఎక్కడ కూడా ఎవరిని కూడా వదలట్లేదు సో అబ్బాయి ఉన్నాడండి పదాలు ముందుకు చూడొద్దు వెనక చూడొద్దు సో సెకండ్ వచ్చేసి వేరే పిల్లవాడు అయితే ఉన్నాడనమాట నిదానం నిదానం సో ఆల్మోస్ట్ ఈ అబ్బాయి ఉన్నాడండి చాలా వరకు అబ్బాయి ముందున్నాడు చాలా వరకు అబ్బాయి ముందు నిదానం నిదానంగా పదా నిదానం కదా సో చూసారు అబ్బాయిని ఇప్పటికీ మనకి ఆల్మోస్ట్ మూడు నిమిషాల ఇరవై సెకండ్లు అవుతుంది ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్ పైన వచ్చేసారు పద ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు సో ఆ పిల్లోడు అయితే చాలా బలంగా వస్తూ ఉన్నాడు వెనక పిల్లోడు చాలా గా ఉంటుందండి చేసింగ్ మూడు అబ్బాయి కూడా వచ్చేసి వీరేష్ అనమాట గుగ్గులు మూడు అబ్బాయి సో ఈ అబ్బాయి అయితే వెనక అయిపోతున్నాడు సో వెనక అయిపోతున్నాడు వచ్చేసి సిద్ధ అనమాట సిద్ధ అయితే వస్తూ ఉన్నాడు ఫస్ట్ వచ్చేసి ఇంకో అబ్బాయి సెకండ్ వచ్చేసి పద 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 సో క్రాస్ చేసేసాడు క్రాస్ చేసేసాడు క్రాస్ చేసాడు సో రెండో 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 మీరు బాగా చూడండి புதிய சைடு கா புதிய சைடு கா புதிய சைடு கா புதிய Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn انتهى <applause> <applause>